karimnagar జిల్లా కొత్తపల్లి శివారులోని చెరువు వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. శనివారం తెల్లవారుజామున రెండు లారీలు ఎదురెదురుగా ఢీకొనడంతో ఒక లారీ ఈ కొత్తపల్లి చెరువులో బోల్తా పడింది. మరొక లారీకి రోడ్డు మీద పడడంతో అందులో ఉన్న డ్రైవర్లు కూడా తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు వెంటనే అంబులెన్స్కు సమాచారం అందించడంతో వారిని అంబులెన్స్ ద్వారా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ఇది కరీంనగర్ నుంచి వెళ్ళి జగిత్యాల వెళ్ళే ప్రధాన రహదారి. ఈ రోడ్డు ఈ రోడ్డు గుండా నిత్యం వేలాది వాహనాలు నిత్యం ప్రయాణం చేస్తుంటాయి. ఈ మూలమలుపు ఎట్ ఏ టైం ఇట్లా మూలమలుపు ఉండడంతో ఏ వాహనం ఎట్లా వస్తుందో తెలియక మాత్రం ఇక్కడ చాలా ప్రమాదాలు జరుగుతున్నాయని కూడా ఇక్కడ స్థానికంగా ఉండే ప్రజలు ఆరోపిస్తున్నారు. ఇప్పటికీ ఇక్కడ చాలా ప్రమాదాలు జరిగాయి, చాలామంది మృత్యువాత పడ్డారు, చాలామంది కుటుంబాల పెద్దలను కూడా కోల్పోయారని కూడా చెప్తున్నారు. అయితే ఈ రోడ్డు విస్తరణ వెడల్పు చేయాలి, జగిత్యాల వెళ్ళే ప్రధాన రహదారిని రోడ్డు విస్తరణలో వెడల్పు చేస్తే కొంత ప్రమాదాలను అరికట్టవచ్చని కూడా ఇక్కడ స్థానికులు తెలుపుతారు. మనతో పాటు కొంతమంది స్థానికంగా ఉండే ప్రజలు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఈ యాక్సిడెంట్ ఎప్పుడు జరిగింది, ఏమైనా ప్రమాదాలు జరిగినాయి? ఇక్కడ ఈ స్పాట్ దగ్గర ఇంకా ఇప్పటికీ ఇంతకుముందు ఏమైనా ప్రమాదాలు జరిగిన సందర్భాలు ఉన్నాయా?
ఇక్కడ చాలాసార్లు జరిగినాయండి. వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకు కట్ కాకపోవడం, దీనిలో వచ్చి పడడం. లాస్ట్ టైం ఒక ఎస్ఐ కారు కూడా, అంతకుముందు ఒక ట్రాక్టరు, లారీ చాలాసార్లు జరిగింది. కాకపోతే ఏంది అని అంటే ఇది ఈ రోడ్ ఏదైతే ఉన్నదో ఇది ఆ నేషనల్ హైవే ఫైవ్ సిక్స్టీ కింద అని పెట్టిండ్రు. అంతకుముందు ఆర్ఎన్బి కింద, ఆర్ఎన్బి వాళ్ళు ఏం చేసిర్రు అని అంటే దీన్ని ఫైవ్ సిక్స్టీ కన్వర్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఏమైందంటే ఫైవ్ సిక్స్టీ త్రీ అనేది వేరే దగ్గర నుండి వెళ్ళిపోవట్లేదు. దీన్ని అసలు ఆర్ఎన్బి వాళ్ళు పట్టించుకుంటలేరు, నా ఈ ఫైవ్ సిక్స్టీ త్రీ వాళ్ళు వాళ్ళు పట్టించుకుంటలేరు. దీంతో ఏం జరుగుతుంది అని అంటే విపరీతమైన రద్దీ ఉంటుంది. కరీంనగర్ టు జగిత్యాల, నిజామాబాదు, ఇక్కడ నుండి ఆదిలాబాద్ కూడా పోయే అవకాశం ఉన్నది. మహారాష్ట్ర కూడా ఇదే రోడ్డు కాబట్టి విపరీతమైన రద్దీ ఉండట్లే. ఈ రద్దీతో ఏమవుతుందంటే ఈ రోడ్ అయితే సరిపోతలేదు. యాక్చువల్ ఏంటి అంటే ఈ రోడ్డును కనీసం వంద ఫీట్లు చేసి దీన్ని డివైడ్ చేస్తే కొంచెం ప్రమాదాలు తగ్గే అవకాశం ఉంటుందని చాలాసార్లు కూడా మేము కూడా చెప్పినాము.
అంటే ఈ రోడ్డు గుండా ఇక్కడ ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి కదా, మీరు ఏమైనా అధికారులకు ఫిర్యాదు చేశారు, అధికారులు ఏమంటున్నారు మరి?
అధికారులకు చాలాసార్లు చేసినాము. చేస్తే వాళ్ళు ఏమంటున్నారంటే ఈ రోడ్డు మా పరిధిలో లేదు, national highway five sixty three కింద ఉన్నది కాబట్టి దీన్ని మేము ఏం చేయలేము, రిపేర్ కూడా మేము చేయించలేని పరిస్థితులు ఉన్నాము, కాబట్టి మాకు సంబంధం లేదు అని ఆర్ఎన్బి వాళ్ళు అంటున్నారు. ఈ ఫైవ్ సిక్స్టీ త్రీ ఆఫీస్ ఏదైతే ఉన్నదో మన కరీంనగర్లో లేదు, ఇది వరంగల్లో ఉన్నది. వరంగల్కు కూడా ఒకసారి పోయి మేము కంప్లైంట్ చేసి వచ్చినాము, కానీ ఇంతవరకు వాళ్ళు కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు.
దీనికి కంచెలెక్క కూడా ఒకటి కట్టేయాలి. ఎందుకంటే ఈ రెండు మూడు నెలల నుండి దాదాపు ఐదు ఆరుగురు మంది చనిపోయారు దీనిలో జారిపడి. కాబట్టి దీన్ని రోడ్డు కొంచెం వెడల్పు చేసి దీన్ని కంచె లెక్క కట్టాలి అక్కడ నుండి ఇక్కడ దాకా. ఈ బతుకమ్మ అప్పుడు కానీ బతుకమ్మలు తీసుకొచ్చి ఇక్కడనే వేస్తారు కాబట్టి ఇబ్బంది బాగుంటుంది అందరికీ.
చూసారు కదా, మొత్తానికైతే ఈ స్పాట్లో మాత్రం చాలా యాక్సిడెంట్ జరిగాయి. అంటే ఈ గ్రామస్తులు ఆరోపిస్తున్న సిచ్యువేషన్ ఏంటంటే ఈ యొక్క ఈ చెరువు పక్కన కంచె ఒక కంచె లాంటిది ఏర్పాటు చేస్తే కొంచెం ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళకు భద్రత ఉంటుందని కూడా వీళ్ళు చెప్తున్న సిచ్యువేషన్ ఏర్పడుతుంది. మనం చూడొచ్చు విజువల్స్లో కూడా చాలా స్పష్టంగా ఇక్కడ ఆల్రెడీ తెల్లవారుజామున శనివారం తెల్లవారుజామున ప్రమాదం జరిగింది. ఇక్కడ యాక్చువల్గా ఫస్ట్ ఒక విద్యుత్ స్తంభం ఉండాలి. విద్యుత్ స్తంభం ఇరిగిపోవడంతో మొత్తానికైతే ఇరిగిపోయి విద్యుత్ స్తంభం అందులో పడిపోయింది. దీంతో ఆ శనివారం రోజు మొత్తం ఈ కొత్తపల్లి మున్సిపాలిటీకి సంబంధించి విద్యుత్ మొత్తం అంతరాయం కూడా ఏర్పడింది. ఖమ్మం నుంచి వెళ్ళి ఖమ్మం నుంచి వెళ్ళి గంగాధర వరకు గ్రానైట్తో గంగాధర వెళ్తుంది. అదేవిధంగా ఈ జగిత్యాల నుంచి వెళ్ళి ఎంటీ లోడుతో ఇటు ఒక లారీ ఇటు karimnagar వైపు వస్తుంది. కొత్తపల్లి శివారులోని మూలమలుపు వద్ద చాలా ఇక్కడి నుంచి అక్కడికి చాలా టర్నింగ్ ఉంది. చాలా వేగంతో రావడంతో ఎట్ ఏ టైం ఇక్కడ మూలమలుపు ఉండడంతో అటు నుండి గ్రానైట్ లారీతో వస్తున్న లారీ, ఇటు నుండి జగిత్యాల నుంచి వెళ్ళి ఎంటీ లోడుతో ఇటు వస్తున్న లారీ ఎట్ ఏ టైం ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది. ఈ ప్రాంతంలో రెండు లారీలు కూడా, ఒక లారీ చెరువులో పడిపోయింది, ఇంకొక లారీ రోడ్డు మీద పడిపోవడంతో పోలీసులకైతే సమాచారం అందించారు. సమాచారం అందించిన వెంటనే పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని ఆ రోడ్డు మీద పడిన లారీని చూసి అటువైపు మాత్రం పార్క్ చేశారు. దీంతో ఇక్కడ చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇప్పటికే పదుల సంఖ్యలో ప్రాణాలు కూడా కోల్పోయారు. ఇప్పటికైనా కొంచెం అధికారులు స్పందించి రోడ్డును విస్తరణలో భాగంగా వెడల్పు చేయాలి. అదేవిధంగా ఇక్కడ ప్రమాదాలు జరగకుండా మాత్రం ఇక్కడ ఒక ఈ చెరువు చుట్టూ ఒక కంచెను ఏర్పాటు చేయాలని కూడా వారు డిమాండ్ చేస్తున్న సిచ్యువేషన్ ఏర్పడింది. వీడియో జర్నలిస్టు రాజశేఖర్తో శ్రీనివాస్, my3 channel, Kothapalli నుండి.